ఒక చిన్న గ్రామంలో మిగిలిన అందరికంటే ముద్దుగా ఉండే ఓ పిల్లి ఉండేది. ఆ పిల్లి పేరు మింకీ. తను సరదాగా ఆడుకుంటూ సంతోషంగా ఉండేది. మింకీ తెల్లగా, పొడవాటి బూడిద రంగు మేకుతో మెరిసిపోతూ ఉండేది. ప్రతిరోజు మిగతా పిల్లి పిల్లలతో ఆడుకుంటూ ఉండేది. ఒకరోజు మింకీకి ఒక చిన్న కొత్త పిల్లి పుట్టింది. అది చిన్నగా, మెల్లగా మూసుకున్న కళ్ళతో, మెలకువతో ఉన్న బుజ్జిపాపలా కనిపించేది. మింకీ తన బుజ్జి పిల్లని జాగ్రత్తగా తన నోటితో పట్టుకుని మృదువుగా కొత్త బడిలోకి తీసుకెళ్ళింది. ఆ తరువాత పక్కనే మృదువైన దిండు మీద ఉంచి ప్రేమగా నిద్రపోయేలా చేసేది. బయట సూర్యుడి కాంతికి తన చిన్ని పిల్ల బంగారంలా మెరిసిపోతూ కనిపించేది. తనను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకునేది. ఆ గ్రామంలోని అందరూ మింకీ ప్రేమను చూసి ఆనందించిపోయేవారు. అందరూ కలిసి ఇలా చెప్పుకునేవారు, అమ్మ ప్రేమతో తన ప్రపంచం నిండిపోయింది అని.